హలో, నమస్కారం అండి.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ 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 చెప్పండి సార్. నమస్తే
మరి మీరు ఒక హెల్ప్ చేయాలి మాకు. ఒకసారి వచ్చి మీ 216H ఎప్పుడు అప్రూవ్ అవుతుంది కొత్తది, కరెక్టే బాగానే ఉంది.
సార్.
కానీ ఈ లోపు మాకు అసలు ఈ బుడమేరు బిగ్ ప్రాబ్లం అండి ఇక్కడ.
అవును సార్, అవును అవునండి. అది
దాన్ని ఏం చేయాలనేది
సార్
మీరు దానికి ఏం చేసుకోవాలనేది చూడాలి కదా.
దానికి ఇప్పుడు చిన్న చిన్న హ్యాండ్ రైల్స్ అయ్యి రిపేర్ చేయాలి సార్.
హ్యాండ్ రైల్సే కాదండి, మొత్తం అసలు పడిపోతుంది. మీరు రోడ్డు కూడా చూసారంటే మీకు ఇప్పుడు
చూసాను రాత్రి, నేను రాత్రి అటే చూసాను సార్. రాత్రి 6:37కి అటే వెళ్ళాను నేను.
రోడ్డు మొత్తం కోసేసి చూశారు కదా ఇక్కడ.
చూసానండి రాత్రి అప్పుడు మళ్ళీ వెక్టర్స్ అది వేయించాం మేము రాత్రి
లేదండి, ఇంక పైన కూడా పడిపోయింది ఇటు పక్క అంతా.
సార్. ఇప్పుడు మేము అవి చూపిస్తాం సార్. అవి ఇప్పుడు కొంచెం ముందు మెటీరియల్ తీసుకొచ్చి ముందు డంప్ చేయించేస్తాం సార్ అక్కడ, ఇబ్బంది లేకుండానే.
ఇప్పుడు ఓకే ఓకే.
ఏం అక్కడ నెసెసిటీ ఏమున్నాయో అన్ని చేపించేస్తాం సార్ ఇప్పుడు.
కొంచెం అంటే ఇప్పుడు వాన ఇప్పుడు ఏమైనా పెరిగిందంటే మాత్రం మళ్ళీ పైకి ఎక్కేస్తుంది. ప్లస్ బ్రిడ్జ్ కూడా డ్యామేజ్ స్టేజ్లో ఉందండి.
అలాగే సార్, ఇప్పుడే మేము చెప్పి దాన్ని కూడా చేంజ్ చేస్తాం సార్. ఇప్పుడు ఒక లారీ రమ్మనేసి.
ఇప్పుడు ఇమీడియట్గా ఒకసారి ఎవరిని పంపించండి ఇక్కడికి,
అలాగే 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 సార్.
దీంట్లో చేపించండి. Thank you, thank you అండి.